చెప్పాను, అదే బాగా చూస్తానని నేను ఎక్కువ చేసుకోలేదు. మన చలపతి, నాగరాజు, నారప్ప, నెహ్రూ, ఆదోనిలో విప్లవకారులు వీళ్ళంతా. వీళ్ళు సామాజిక దాంట్లో విలేకరులు ఉంటూ ఉంటూ ఒక ఎస్సీని వచ్చినారు పోరాటం చేయడానికి. అది సూక్ష్మంగా పరిష్కరించి ఆ సమస్యను పరిష్కారం చేసి అట్లాంటి ఉద్యమాలు లీడర్లు ఇప్పుడు ఉన్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు మన కొత్తపల్లి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉంటూ నేను డిక్లేర్ చేయబోతున్నాను. రాష్ట్ర అధ్యక్షుడిగా నేను నా పదవి నుంచి విరమించుకుంటూ రాష్ట్ర అధ్యక్షుడిగా ఈయనకు అందించడానికి ఈ సమావేశం మీకు చెప్పడానికి ఏర్పాటు చేశాను. ఆ బాధ్యతలు చివర నేను తీసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. అది కూడా నీ స్పీచ్లో తెలియజేయాలి అంగీకారాన్ని. ఈ సంఘాన్ని ఆంధ్రప్రదేశ్ సమాఖ్యను తీసుకెళ్ళాలి. నేను వేరే దానికి వెళ్తాను, నేను ప్రకటిస్తాను. ఓకే, ఆయన మాట్లాడాల్సి.
ఇంతసేపు మీరందరూ ఓర్పుతో ఎవరేం మాట్లాడతారా అని చెప్పేసి ఆలోచన చేస్తూ, ఆకలి అవుతున్నా కూడా ఆకలిని లెక్క చేయకుండా మీరు మీ కుర్చీలలో నుండి లేవకుండా కూర్చున్నారే, అందుకు మీ అందరికీ ఉద్యమ జైభీములు. మిత్రులారా, మరి ఈరోజు ఈ అనంతపురం పట్టణంలో ఆంధ్రప్రదేశ్ దళిత సమాఖ్య 22వ పండుగను జరుపుకుంటున్నాం. 22వ పుట్టినరోజు పండుగను జరుపుకుంటున్నాం. మరి ఈ పుట్టినరోజు పండుగకి పెద్దలందరూ వచ్చారు. ఈ పండుగ జరుపుకుంటున్నామంటే ఇక్కడ ఉన్నటువంటి పందిరి అంజయ్య గారు, మరి ఎన్జిఓ దామోదర్ రెడ్డి గారు, మరి ఇంకా చాలా మంది ఇక్కడ, మరి గారు, కృష్ణప్ప గారు, మరి ఇంకా చాలా మంది ఎన్జిఓలు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ దళిత సమాఖ్యని అమావాస్య ఆదివారం రోజు మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా దీన్ని ఏర్పాటు చేశారు. మరి అలాగే కట్టా సాంబశివరావు అనే ఆయన కూడా ఈ ఎన్జిఓలో ఇక్కడ ఈ సంఘాన్ని ఏర్పాటు చేసేదానికి పనిచేశారు. మరి ఇట్లా ఎంతో మంది పెద్దలందరూ ఈ యొక్క సంఘాన్ని ఏర్పాటు చేసి, ఇదిగో ఇక్కడ మాట్లాడినటువంటి కొమ్ముపాలెం శ్రీనివాస్ గారికి, మరి ఇంకా చాలా మంది కార్యకర్తలు స్టేజ్ మీదకి రాకుండా ఉండేటోళ్ళు కూడా కింద ఉన్నారు. అందరి చేతుల్లో పెట్టారు. మరి వాళ్ళు ఎంతోకాలం ఈ సంఘాన్ని వివిధ జిల్లాలలో కొనసాగిస్తూ తీసుకుపోతున్నారు. మరి ఈ దళిత సమాఖ్య ఏర్పడిందంటే మరి నిజంగా దీనికి ప్రాణం పోసినటువంటి ఎన్జిఓలు మరి పందిరి అంజయ్య గారు అగ్రగణ్యుడు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మిత్రులారా, మరి మనం ఇప్పుడు పోరాటం అంటున్నాం, పల్లె పల్లెలను కదిలిస్తాం, పోరాటం సాగిస్తామని చెప్తున్నాం.
Sorry, urgent.
పోరాటం చేస్తామని ఇందాక ప్రార్థన గీతంలో పాడుకున్నాం. మరి ఆ ప్రార్థన గీతం ఏమాత్రం అబద్ధం కాకుండా, ఆ ప్రార్థన గీతంలో చెప్పినటువంటి మాటని ఏమాత్రం అబద్ధం కాకుండా భూ సమస్యల మీద పోరాటం చేసింది ఆంధ్రప్రదేశ్ దళిత సమాఖ్య. అంటరానితనం మీద పోరాటం చేసింది ఆంధ్రప్రదేశ్ దళిత సమాఖ్య. దాడుల మీద పోరాటం చేసింది ఆంధ్రప్రదేశ్ దళిత సమాఖ్య. ఎన్నో విజయాలు సాధించింది ఆంధ్రప్రదేశ్ దళిత సమాఖ్య అని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఆంధ్రప్రదేశ్ దళిత సమాఖ్య చేసినటువంటి భూ పోరాటంలో 11,000 ఎకరాల భూమిని భూమి లేని దళితులకు పంపిణీ చేయించింది పోరాటం ద్వారానే అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. మరి అంతేకాకుండా మరి మనం ఇక్కడ ఉన్నటువంటి ఎజెండాలో చాలా అంశాలు పెట్టుకున్నాం. ఆంధ్రప్రదేశ్ దళిత సమాఖ్య ఆకలి అస్పృశ్యతలపై పోరాటం, హక్కులు అధికారం మా లక్ష్యం అని ఒక నినాదంతో, ఒక సిద్ధాంతంతో ముందుకెళ్తుంది. మరి నేను చెప్తున్నా మిత్రులారా, ఈ అధికారం అనేది ఆంధ్రప్రదేశ్ దళిత సమాఖ్య సిద్ధాంతంలో ఉంది కదా. మరి ఈ అధికారం అంటే ఊరికనే రాదు. ఎన్నో త్యాగాలు చేయాలి, ఎన్నో పోరాటాలు చేయాలి. ఓటు బ్యాంకుని మనం భద్రపరచుకోవాలి ఆ అధికారం రావాలంటే దళితులకు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అధికారం రావాలంటే ఓటును వినియోగించుకోవాలి, ఓటును ఉపయోగించుకోవాలి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు ఓటని ఆయుధం ఇచ్చారు. ఓటు అనేది ఎవరు లేదు మనకు. చాలా మంది పెద్దలు ఓటు ఎవరికి ఇవ్వాలని చెప్పేసి ఆలోచన చేసినప్పుడు లండన్లో జరిగింది 1932లో ఈ విషయం. ఓటు ఎవరికి ఇవ్వాలన్నప్పుడు పెద్ద పెద్దలందరూ డిగ్రీ చదువుకున్న వారికి ఓటు ఉండాలా అన్నారు, 100 ఎకరాల భూమి ఉండే వాళ్ళకి ఓటు ఇవ్వాలన్నారు, పన్ను కట్టే వాళ్ళకి ఓటు ఇవ్వాలన్నారు. ఈ విధంగా జమీందారులు ఓటు వేసుకోవాలి, జమీందారులకి ఓటు అన్నారు. వారి వారి అభిప్రాయాలు చెప్తే మరి అంబేద్కర్ గారు వారి అభిప్రాయాలు ఈ విధంగా చెప్పారు. అయ్యా, మీరు చెప్పినటువంటి నిర్ణయాలు మేము ఏకీభవిస్తాము. ఈ భారతదేశంలో 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి స్త్రీకి పురుషునికి ఓటు హక్కు ఉండాలా అని చెప్పేసి ప్రతిపాదిస్తే ఆయన ప్రతిపాదన మేరకు మనకందరికీ.
అంబేద్కర్ గారు